సంతోషం గురించే చెప్పాను కొత్తపేటలో. నిజమైన సంతోషం మీకుందా నేను అడుగుతున్నాను. ప్రభువుని తెలుసుకున్నావు కదా, ప్రభువునందు విశ్వాసం ఉంచావు కదా, నిజమైన సంతోషం అనుభవిస్తే ఈరోజు నువ్వు నిజంగా ఆరాధించగలవు. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించాలి, ఎల్లప్పుడూ ప్రభునందు సంతోషపడాలి. ఏమన్నాడు తెస్సలోనికీయులకు రాసిన ఐదు పదిహేను ప్రకారం? ఎల్లప్పుడూ సంతోషముగా ఉండండి, ఎల్లప్పుడూ సంతోషముగా ఉండండి. మనం సంతోషంగా ఉంటున్నామా? ఎందుకు ఈ ప్ర- ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి? ఎల్లప్పుడూ సంతోషం ఎవరికి సాధ్యం? సాధ్యం కాదే. ఎందుకంటే మనం మనుషులను బట్టి సంతోషపడే ప్రయత్నం చేస్తాం, కుటుంబస్తులను ప్రేమిస్తాం, వారిని బట్టి సంతోషాన్ని వెతుక్కుంటాం. స్నేహితులు ప్రేమిస్తాం, వారిని బట్టి సంతోషాన్ని వెతుక్కుంటాం. మన బంధువులు ప్రేమిస్తాం, వారిని బట్టి సంతోషాన్ని వెతుక్కుంటాం. మన వృత్తిని ప్రేమిస్తాం, వృత్తిని బట్టి సంతోషపడతాం. వ్యాపారాన్ని ప్రేమిస్తాం, వ్యాపారాన్ని బట్టి సంతోషపడతాం. మన శరీరాన్ని బట్టి సంతోషపడతాం, మన అలవాట్లను బట్టి సంతోషపడతాం. ఏ సంబంధమైన విషయాల గురించి సంతోషపడతాం. కానీ ఏదో ఒక సమయంలో ఆ విషయాల గురించి బాధపడతాం. మరి ఎల్లప్పుడూ ఎలా సంతోషంగా ఉండగలం? అందుకని అన్నాడు, ప్రభువునందు సంతోషించండి, ఆనందించండి. ఎందుకంటే ప్రభు డిసప్పాయింట్ చేయడు, ప్రభు నిన్ను గాయపరచడు, ప్రభు నిన్ను విడనాడడు, ప్రభు నిన్ను త్రోసివేయడు. ప్రభునందే ఆనందిస్తూ ఉంటే ఇంకా చిరునవ్వు ఎక్కడికి పోతుంది? ప్రభునందు ఆనందిస్తూ ఉంటే ఇంకా వేటిని బట్టి నువ్వు బాధపడగలవు? ఇంకా ఎవరూ కూడా నిన్ను ఆనందంగా ఉంచలేరు కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, తన కలిమి యందు ఆనందించువారు కలరు, వారి కలిగినటువంటి రాబడి యందు ఆనందించువారు కలరు. సంతోషం గురించి, ఆనందం గురించి, తృప్తి గురించి మాట్లాడుతున్నాడు. పండుగలు చేసుకుంటూ ఏమండి, ఒక తాత్కాలికమైన ఆనందాలు, తాత్కాలికమైన సంతోషాలు. సంవత్సరానికి ఒకసారి పండుగ చేసుకోమని కాదు ప్రభు సెలవిచ్చింది. ఒక్కసారి వచ్చే సంతోషం, కొంతకాలం ఉండే సంతోషం కాదు. ఎల్లప్పుడూ ఆనందముగా సంతోషంగా ఉండగలడు ఎవరంటే ప్రభువునందు విశ్వాసం ఉంచినవాడు.